Praise Lord. I greet you a very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రతిరోజు తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కదా. ఆ, కొంతమందికి ఆ, ఇలాంటి క్వశ్చన్స్ ఉంటా ఉంటాయి, దేవుడు మనతో మాట్లాడతారా అని. అది బైబిల్ సెలవిచ్చే మాట, వినగలిగే చెవులు మనకుంటే దేవుడు మనందరితో కూడా మాట్లాడతారని. హల్లెలూయా. ఆయన సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు, దేవుని వాగ్దానమును వీక్షిస్తున్నప్పుడు, సిద్ధమైన మనసుతో మనం ప్రభు నాతో మాట్లాడమని అడిగినప్పుడు దేవుడు మనతో మాట్లాడతారని. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దామా. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం ధ్యానం చేద్దాం చూడండి. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చెయ్యు చెయ్యు ఆ, కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అన్యజనులకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. హల్లెలూయా. దేవుడు మనం చేసే కార్యమంతా ఆశీర్వదించడానికి ఆకాశమును తన మంచి ధనని దేవుడు ఏం చేస్తాడైనా తెరుస్తాడు అని. హల్లెలూయా. దేవుడు మనం చేసే కార్యాలని ఆశీర్వదిస్తాడని, సఫలపరుస్తాడు అని. ఈరోజు మీరు ఒక జాబ్ చేస్తూ ఉండొచ్చు, ఒక బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఆ, పనులు చేస్తూ ఉండొచ్చు, లేదా చదువుకుంటూ ఉండొచ్చు. మీరు చేసేది ఏదైనా సరే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు అని. హల్లెలూయా. మనం ఎవరూ కూడా మనం చేసే దాంట్లో ఓటమి పాలవ్వాలని కానీ అణగారిపోవాలని దేవుని ఉద్దేశం కాదు. మనం అప్పిచ్చేవారుగా ఉండాలని, పైవారుగా ఉండాలని, తలగా ఉండాలని దేవుని ఉద్దేశం. ఆయన ఆశ్రయించిన వారిని దేవుడు ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెట్టాలనుకుంటున్నారు. మీరు కొన్నిసార్లు కొంతమందికి ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయి కదా, నాకు చాలా తక్కువ జీతం అండి అని ఒకవేళ ఎవరన్నా బాధపడుతుంటే దేవుని వాక్యం సెలవిచ్చే మాట, నీకున్న దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడని, దాన్ని ముప్పదంతులుగాను అరుదంతులుగాను నూరంతులుగా దేవుడు ఆశీర్వదిస్తాడని. ప్రవక్తల శిష్యుల్లో ఒక శిష్యుడు చనిపోయినప్పుడు, ఆమె కుటుంబం అప్పుల పాలైపోయినప్పుడు, ఆమె దగ్గర ఆమెకు ఇద్దరు పిల్లల్ని ఆ అప్పుల వాళ్ళు బానిసలుగా తీసుకెళ్ళిపోతున్నప్పుడు, పని వాళ్ళుగా తీసుకెళ్ళిపోతున్నప్పుడు ఆమె ఎలీషా గారి దగ్గరికి వచ్చింది. ఎలీషా గారు అడిగారు, అమ్మ నీ దగ్గర ఏముందంటే, ఆమె చెప్పిన మాట, నా దగ్గర కొంచెం నూనె మాత్రం ఉందని. దేవుడు దాన్నే ఆశీర్వదించాడని. హల్లెలూయా. ఆమె అప్పులంతా తీర్చబడ్డానికి, జీవనమంతా కొనసాగించడానికి కావలసిన విధంగా దేవుడు ఆమెను ఆశీర్వదించాడని. ఈరోజు దేవుడు మీ జీవితాల్లో కూడా అలాంటి మేలు చేయగలడు. నీకున్నది కొంచెమైనా కావచ్చు, ఆ, దాంట్లో నమ్మకంగా ఉంటే, దేవుని కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. కొన్నిసార్లు కొంతమంది కొంతమందిని మోసం చేస్తూ ఉంటారు, ఎంతో కష్టపెట్టుకుంటూ ఎంతో కష్ట ఆ, పెట్టించుకుంటారు, కానీ ఎక్కువ ఆ, పని జీతం తగిన జీతం ఇవ్వకుండా ఉంటారు. బైబిల్లో యాకోబు లాబాను విషయంలో కూడా జరిగింది అదే కదా. లాబాను యాకోబు చేత ఎంతో పని చేయించుకుని సరైన జీతం ఇవ్వలేదంట. పదిసార్లు జీతం మార్చాడు, తగ్గించేసాడు పదిసార్లు జీతాన్ని.
అలాంటి సమయంలో యాకోబుని దేవుడు ఆయన విడిచిపెట్టేశాడంటే విడిచిపెట్టలేదు. లాబాను మోసం చేసిన యాకోబుని మాత్రం దేవుడు ఆశీర్వదించాడని. ఒకరోజు యాకోబు బయటకు వస్తుంటాడు కదా, ఇంత కృపని పొందడానికి అపాత్రున్నయ్యా, అంతలా దేవుడు యాకోబుని ఆశీర్వదించాడు, అంతలా మేలు యాకోబు జీవితంలో చేశాడని. ద్వితీయోపదేశకాండం మనం చూసినట్టయితే ఇరవై ఎనిమిది అధ్యాయం అంతా కూడా మొదటి నుంచి ద్వితీయోపదేశకాండం అంటేనే అంటేనే రిపిటేషన్ ఆఫ్ లా అనమాట. అంటే ముందు జరిగిన విషయాలన్నీ కూడా దేవుడు మోషే గారు మళ్ళీ తన ప్రజలకి చెప్తున్నారనమాట. ఇరవై ఎనిమిది అధ్యాయంలో రాయబడిన మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలు లోబడాలి, అనుసరించాలి, ఆచరించాలి. అలా ఆచరించినప్పుడు నువ్వు చేసే కార్యాన్ని అంతటిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు అని. హల్లెలూయా. యోసేపు గారి జీవితంలో జరిగింది అదే కదా. యోసేపు గారిని దేవు యోసేపు గారు చేసే పనంతటినీ కూడా దేవుడు ఆశీర్వదించాడు. అది తన యజమాని చూశాడని చూసి అన్నిటిపైన యోసేపుని అధికారిగా నిలబెట్టాడని. దానియేలు గారి జీవితంలో జరిగింది కూడా అదే కదా. దానియేలు గారు ఎక్కడో ఉన్న దానియేలు గారిని తన చేసే పనిని దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు మీరు చేసే పని కానీ, ఉద్యోగం కానీ, లేదంటే చేతి పనులు కావచ్చు, చదువు కావచ్చు, బిజినెస్ కావచ్చు, ప్రతి విషయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. మీరు చేసే కార్యం అంతా సఫలమవుతుందని. ఒకవేళ ఎవరైనా ఏమైనా మొదలు పెట్టాలని భయపడుతుంటే దేవుని మాటకు మీరు లోబడుతూ నడిచినట్టయితే దేవుడు మీరు చేసేదంతా కూడా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆకాశమును గొప్ప దాన్ని తెరిచి మరీ మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం విశ్వసిద్దాం, దేవుడు మన జీవితంలో మేలు చేస్తారని ప్రార్థన చేసుకుందాం. చూడండి. ప్రభు యేసయ్య మీకు వందనాలు యేసయ్య. మీరు మాతో మాట్లాడిన విధానం మీకు వందనాలు యేసయ్య ప్రభు. మా చదువుల్లో ప్రభు దీవిస్తానని వాగ్దానం చేసిన దేవా, పనుల్లో దీవిస్తానని వాగ్దానం చేసిన దేవా ప్రభు, ప్రభు యేసయ్య జాబ్స్లో దీవిస్తానని వాగ్దానం చేసిన దేవా ప్రభు, వ్యాపారంలో దీవిస్తానని వాగ్దానం చేసిన దేవా ప్రభు, ఆకాశమును మంచి దానిని తెరిచి మరీ ప్రభు ప్రభు మాకు దీవెనలు ఇస్తానని వాగ్దానం చేసిన దేవా ప్రభు, ఎందరైతే ప్రభు తక్కువ జీతంలో బాధపడుతున్నారు ప్రభు, వారి తృప్తిని దయచేయండి ప్రభు యేసయ్య. వారిని వారి జీతాన్ని విశాలపరచండి అయ్యా ప్రభు, వారి ప్రతి అవసరాన్ని తీర్చమని ప్రభు ప్రతి మాలుకుంటున్నాను యేసయ్య. అప్పుల బాధలో బాధపడిన వారిని ప్రభు ఉన్నతమైన స్థానంలో ఉంచండి ప్రభు, వాళ్ళని ఆశీర్వదించండి ప్రభు, ప్రతి మాలుకుంటున్నాను యేసయ్య ప్రభు, కృప చూపించండి. ఎవరైతే ప్రభు కష్టపడి తెచ్చుకుని ప్రభు జీతాలు సరిగ్గా అవ్వట్లేదు ప్రభు, వాళ్ళ మనసులు మార్చండి ప్రభు, కష్టానికి తగిన ప్రతిఫలం వాళ్ళకి దయచేయండి ప్రభు, ప్రతి మాలుకుంటున్నాను యేసయ్య. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య ప్రభు. అందరూ కూడా కృతజ్ఞత కలిగి ఉండడానికి సహాయం చేయండి, మేలు చేయండి, కృప అనుగ్రహించమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.